Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనం ఆర్థిక రిఫార్మ్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ indian economy అనేది మనకి యూపీఎస్సీలోని యాజ్ వెల్ యాజ్ గ్రూప్స్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే రీసెంట్గా APPSC గ్రూప్ 2 మెయిన్స్కి యాజ్ వెల్ యాజ్ టీఎస్పీఎస్సీలోని గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్కి వీటన్నిటికి కూడా మనకి ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ వీటన్నిటికి కూడా ఈ ఇండియన్ ఎకానమీలో ఈ ఆర్థిక సంస్కరణలు అనేది ఒక ఇంపార్టెంట్ టాపిక్గా ఇవ్వడం జరిగింది. సో దీనికోసం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, like and share. భారత ఆర్థిక సంస్కరణల పితామహుడిగా మనం పివి నరసింహరావుని చెప్పడం జరుగుతుంది. Very important. అయితే ఈ ఆర్థిక వ్యవస్థలో నూతన ధోరణులు, ఆధునిక పోకడలను ప్రవేశపెట్టడమే ఈ ఆర్థిక సంస్కరణల యొక్క లక్ష్యంగా మనం చెప్పవచ్చు. వీటిని LPG REFORMSగా మనం చెప్పవచ్చు. LPG అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్. అంటే అప్పటి వరకు మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశ ఆర్థిక పరిస్థితి అనేది అంత మెరుగుగా లేదని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆర్థిక సంక్షోభంతో ఎంతో పేదరికంలో కూరుకుపోయినటువంటి దేశం మనది, మనకి స్వాతంత్రం వచ్చే నాటికి. సో ఆ టైంలో మన దేశానికి ఈ రిఫార్మ్స్, ఎకనామికల్ రిఫార్మ్స్ అనేవి తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పరిస్థితి. సో ఈ రిఫార్మ్స్ కంటే ముందు మన భారతదేశంలో మొట్టమొదటి దశ ఆర్థిక సంస్కరణలు అని వేటిని చెప్పవచ్చు అంటే 1985 నుంచి 1990 కాలంలో రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణలు మొట్టమొదటి సంస్కరణలుగా మనం చెప్పవచ్చు. అయితే ఈ రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టిన సంస్కరణలో ఏంటి ఇంపార్టెంట్ అయిన అంశాలు ఏంటనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే ఈ రాజీవ్ గాంధీ అమలుపరిచిన ఆర్థిక విధానంలో ముఖ్యమైన అంశాల్లో మొట్టమొదటిది లైసెన్సింగ్ విధానాల్ని సరళతరం చేయడం. అంటే మనం ఏదైనా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలన్నా, ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా దానికోసం లైసెన్స్ తీసుకోవాలంటే అది ఎక్కువ టైం పట్టి ఎక్కువ విధి విధానాలతో కూడుకున్న పనిగా ఉండేది. సామాన్యులు దాన్ని అందుకోలేకపోయేవారు. అంటే ఆ ప్రాసెస్ని సామాన్య ప్రజలు తెలుసుకోలేకపోయేవాళ్ళు, యూస్ చేసుకోలేకపోయేవారు. సో ఈ లైసెన్సింగ్ విధానాల్ని సరళతరం చేయడం దీని యొక్క ప్రధానమైన అంశంగా చెప్పవచ్చు. నెక్స్ట్, ఏకస్వామ్య సంస్థలకు లైసెన్సులను అమలుపరిచే పద్ధతులను మార్పు చేయడం. అంటే ఏకస్వామ్య సంస్థ ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అంటే లేదా ఏదైనా ఒక ప్రొడక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నా, ప్రొడక్షన్ యూనిట్ స్టార్ట్ చేయాలన్నా ఒకరి చేతుల్లోనే మొత్తం ప్రాసెసింగ్ విధానాలు అవన్నీ కంపెనీకి సంబంధించిన వ్యాపారం కానీ ఏదైనా ఒకరి చేతుల్లోనే ఉండేవి. ఒక మోనోపొలి అనేది ఎక్కువగా ఉండేది. సో ఆ టైంలో బహుళ స్వామ్య సంస్థల విధానాలకి లైసెన్స్ అనేది ఎంకరేజ్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. ఈ రెండవ దశలో భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు అనేవి 1991లో చేయడం జరిగింది. వీటిని LPG REFORMS అని కూడా అంటారు, లేదా LPG నమూనా అని కూడా అంటారు. Very important. LPG అంటే ఆల్రెడీ చెప్పాను, liberalisation, privatisation and globalisation. Next ఈ సంస్కరణలకి నాంది పలికింది ఎవరు? పివి నరసింహారావు గారు, అప్పటి యొక్క ప్రధాని. మన ఈ రాజీవ్ గాంధీ హత్య చేయబడిన తర్వాత ఈ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అవడం జరిగింది. అతని టైం పీరియడ్లో మన మన్మోహన్ సింగ్ అనే వ్యక్తి ఆర్థిక మంత్రిగా ఉండడం జరిగింది. సో అప్పటి వరకు ఉన్నటువంటి ఆ లోటు బడ్జెట్ని, విదేశీ వ్యాపారం అనేది లేదు, విదేశీ వాణిజ్యం లేదు, విదేశీ పెట్టుబడులు అనేవి మన దేశంలో లేవు. సో ఆ టైంలో ఆర్థిక సంక్షోభం, ఆర్థిక లోటులో మన దేశం ఉండే పరిస్థితి నుంచి గట్టెక్కడానికి వీళ్ళిద్దరూ కలిపి మనకి LPG REFORMS అనేవి తీసుకురావడం జరిగింది. Very important. ఈ సంస్కరణలో భాగంగా మూడు అంశాలకు అధిక ప్రాధాన్యత కల్పించడం జరిగింది. అవి ఏంటి అంటే అవే లిబరలైజేషన్ అంటే సరళీకరణ, నెక్స్ట్ ప్రైవేటైజేషన్, నెక్స్ట్ గ్లోబలైజేషన్. అసలు సరళీకరణ అంటే ఏమిటి? లిబరలైజేషన్ అంటే సరళీకరణ, ప్రభుత్వం తన ఆంక్షలు, నియంత్రణలు సడలించి పారిశ్రామికంగా, ద్రవ్యపరంగా, విదేశీ విధానంలో, విదేశీ పెట్టుబడుల్లో ఉదార వైఖరిని పాటించడమే సరళీకరణ. అంటే మనకి ఈ విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షించే విధంగా, విదేశీ వాణిజ్యాన్ని పెంపొందించే విధంగా ఈ లైసెన్సులు ఇవన్నీ కూడా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే దాని విదేశీ నుంచి వచ్చి ఒక కంపెనీ మన దేశంలో పెట్టుబడి పెట్టి వ్యాపారం స్టార్ట్ చేయాలంటే లైసెన్స్ అనే విధానాలు ఇవన్నీ మిగతా విధి విధానాలన్నీ సరళీకరణ అంటే సులభతరం చేసింది. Very important. స్థూలంగా చెప్పాలంటే దేశీయ విదేశీయ రంగాలపై ప్రభుత్వ నియంత్రణను తొలగించడమే సరళీకరణ. అంటే ప్రభుత్వం అప్పటి వరకు ఏ కంపెనీ పైన అయినా ఏ వ్యాపారం పైన ప్రభుత్వం అనేది ఆంక్షలు అవి పెట్టి నియంత్రించేది. ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వ నియంత్రణలోనే ఇవన్నీ ఉండేవి. సో కొత్తగా ఈసారి లిబరలైజేషన్ ద్వారా ఆ నియంత్రణని తొలగించడమే ముఖ్య ఉద్దేశం. ప్రైవేటైజేషన్. నెక్స్ట్ ప్రైవేటైజేషన్ అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలను పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రైవేటు వారికి అప్పగించడం. Very important. అప్పటి వరకు ఉన్న కొన్ని ప్రొడక్షన్ యూనిట్స్, కొన్ని వ్యాపార వాణిజ్యాలు అనేవి ప్రభుత్వ రంగంలోనే ఉండేవి. సో అవి ప్రైవేటు వ్యక్తులకి కూడా అప్పగించే విధంగా కొన్ని ప్రత్యేక చట్టాలు అనేవి చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వం తన ఉత్పాదకత కార్యకలాపాల నుండి వైదొలిగి మార్కెట్ వ్యవస్థను పటిష్టం చేసింది. ఎప్పుడైనా మార్కెట్ వ్యవస్థలో ప్రభుత్వం కార్యకలాపాల కంటే ప్రైవేటు వ్యక్తుల యొక్క కార్యకలాపాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యాపార ఉత్పత్తులు మరియు కొనుగోలు అమ్మకాలు అనేవి ప్రైవేటు వ్యక్తులే ఎక్కువ చేయగలుగుతారు. సో దానికి మూలం ఈ ప్రైవేటైజేషన్ గా మనం చెప్పవచ్చు. వెరీ నెక్స్ట్ గ్లోబలైజేషన్ అంటే ప్రపంచీకరణ. ఒక దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో మిళితం చేయడం అంటే అనుసంధానం చేయడం. ఒక దేశంలో ప్రొడక్షన్ జరిగిన ఉత్పత్తులను వేరే దేశాల్లో అమ్మడం, లేదా వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి ఒక కంపెనీని తీసుకొచ్చి ఇంకో దేశంలో పెట్టడం, అలా వ్యాపార వాణిజ్యాలు అనేవి ఒక దేశంతో ఇంకో దేశం మిళితం చేయడం అనేది మనం ప్రైవేటీకరణ ప్రపంచీకరణగా చెప్పవచ్చు. అయితే ఈ దేశాల మధ్య వస్తు సేవలు, మూలధనం మరియు సాంకేతిక పరిజ్ఞానం మరియు శ్రామికులు స్వేచ్ఛగా తరలించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. ఒక దేశం ఇంకో దేశం కార్యకలాపాల్లో పాలు పంచుకోవడం అంటే ఒక దేశంలో ఏమైనా లేకపోతే ఉత్పత్తులు లేకపోతే వేరే దేశం నుంచి తెచ్చుకొని అవి మనం ఉపయోగించుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. 1991 LPG reforms యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అంటే లైసెన్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసేయడం. అంటే మనకి రాజీవ్ గాంధీ ప్రభుత్వం లైసెన్సింగ్ విధానాన్ని సులభతరం చేయాలి అని అనుకుంది. బట్ ఈ 1991 LPG reforms ప్రకారం లైసెన్సింగ్ విధానాన్ని రద్దు చేయడం. అంటే భారతదేశంలో 1951లో పరిశ్రమల అభివృద్ధి క్రమబద్ధం చేసే చట్టం IDRA ప్రవేశపెట్టబడింది. ఇది స్థాపించాలన్నా ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలి. అందువల్ల 1991లో లైసెన్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేశారు. అంటే ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే లైసెన్సింగ్ ప్రాసెస్ అనేది కష్టంగా ఉండడం జరిగింది. సో దాన్ని తీసివేయడం జరిగింది. Very important. Next మత్తుమందు, పొగాకు ఉత్పత్తులు, పేలుడు పదార్థాలు, హానికర రసాయనాలు, ఎలక్ట్రానిక్, వాయు రక్షణ పరికరాలు, డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్ రంగాల్లో మాత్రమే ప్రభుత్వం యొక్క అనుమతి అనేది తప్పనిసరి చేసింది. Very important. Next ప్రైవేటీకరణ. భారతదేశంలో ప్రైవేటీకరణ ఎంచుకున్న మార్గంలో పెట్టుబడుల్లో ఉపసంహరణ దీని ఒకటి. దీని ప్రకారం ప్రభుత్వ రంగ పరిశ్రమలు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వబడతాయి. అంటే ప్రైవేటు వ్యక్తులు వ్యాపార వ్యవహారాలు చేసుకోవడానికి కూడా అనుమతించబడతాయి. Very important. Next ఇక్కడ మనకి తివారీ కమిటీ. తివారీ కమిటీ ఈ ప్రైవేటీకరణకు సంబంధించి ఈ తివారీ కమిటీ అనేది కొన్ని సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది. ఏంటవి? SICA చట్టం 1985లో చేశారు. ఇతని యొక్క సూచనల మేరకే ఈ చట్టం చేయడం జరిగింది. SICA చట్టం అమలు చేయుటకు 1987లో BIFRను స్థాపించారు. Very important. ఎప్పుడు ఏది స్థాపించారు అనేది మనకి అడిగే ఛాన్సెస్ ఉంది. SICA స్థానంలో మనకి 2002లో కంపెనీల సవరణ చట్టం చేశారు. Very important. కంపెనీల సవరణ చట్టం 2002లో దేని ప్లేస్లో చేశారంటే ఈ SICA చట్టం ప్లేస్లో. BIFR స్థానంలో 2002లో NCLTను ఏర్పాటు చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నష్టపోయిన సంస్థలు అవి ఈ NCLTకు తన నివేదికను అందిస్తే మేము ఇలా నష్టపోయామని, అది క్లోజ్ చేసేయాలా లేదా ప్రైవేట్ వ్యక్తుల చేతులకు ఇచ్చేయాలా, ఇలాంటి అంశాలకి సంబంధించి నిర్ణయాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. Very important. Next, పెట్టుబడుల ఉపసంహరణకు 1992లో doctor Rangarajan committee, very important. Doctor Rangarajan committee 1996లో G Ramakrishnan committee రెండు వేశారు. పెట్టుబడుల ఉపసంహరణ వేగవంతం చేయడానికి 2000 సంవత్సరంలో NDA ప్రభుత్వం పెట్టుబడుల ఉపసంహరణ శాఖను ప్రవేశపెట్టింది. పెట్టుబడుల ఉపసంహరణ శాఖను NDA ప్రభుత్వం 2000 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. వెరీ భారతదేశంలో 100% పెట్టుబడులను ఉపసంహరణ చేయబడిన కొన్ని ప్రధానమైనటువంటి పరిశ్రమలు ఏంటనేవి మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎగ్జామ్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తెలుసుకోవాలి. బాల్కో ఒకటి, next Modern Food India Limited, next Indian Tourism Development Corporation, next Hindustan Motors Limited, next Indian Petrol Chemical Limited, Computers Maintenance Corporation, next Hindustan Zinc Limited, next Videshi Sanchari Limited. Very important. Next MRTP, FERA చట్టాల యొక్క సడలింపు అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. భారత్లో MRTP 1969, FERA 1973లో వచ్చాయి. ఈ చట్టాలని సడలించారు. ఏ విధంగా? FERAను 1999లో FEMAగా మార్చారు. ఇది 2000 నుండి అమల్లోకి వచ్చింది. వెరీ ఇంపార్టెంట్. 2000 సంవత్సరం నుంచి FEMA అనేది అమల్లోకి రావడం జరిగింది.
నెక్స్ట్ విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడం. విదేశీ పెట్టుబడులు ఎందుకు ఆహ్వానించారంటే 1991కి ముందు భారతదేశంలో కొన్ని రంగాలకు మాత్రమే గరిష్టంగా 49% విదేశీ పెట్టుబడులు అనుమతించేవారు. 1991 తర్వాత 34 రంగాల్లో 51% నుండి 100% వరకు విదేశీ పెట్టుబడులను ఆహ్వానించారు. Very important. ఈ LPG REFORMSలో విదేశీ పెట్టుబడులు అనేవి రెండు రకాలుగా ఉండేవి. ఏంటి? FDI, foreign direct investment అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. రెండు FII, foreign institutional investment అంటే విదేశీ పరోక్ష పెట్టుబడులు. ప్రత్యక్ష పెట్టుబడులుగాను అండ్ పరోక్ష పెట్టుబడులుగాను ఈ విదేశీ పెట్టుబడులు అనేవి స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ బ్యాంకింగ్ సంస్కరణలు. మనకి 1991లో బ్యాంక్స్ కూడా సంస్కరణలు చేయడం జరిగింది. అంటే ఏం లేదు, 1991లో నరసింహం కమిటీ 1, నరసింహ కమిటీ 1, 1997లో నరసింహ కమిటీ 1 నియమించారు ఈ బ్యాంకింగ్ యొక్క సంస్కరణలు చేపట్టడానికి. నెక్స్ట్ వీడియోలో మనం ఈ బ్యాంకింగ్ సంస్కరణలు అనేవి తెలుసుకోవడానికి ప్రయత్నం. Thank you so much. And ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, like and share.